హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే మునక్కాయ సాంబార్ ఎలా చేయాలి అని అందరూ అడుగుతున్నారు. ఒకసారి చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే బ్యాళ్ళు, కొన్ని పెసర బ్యాళ్ళు కూడా ఎల్లో కలర్ టైప్లో కొన్ని వేసుకున్నానండి. టేస్ట్ బాగా వస్తుంది అనేసి బాగా కడిగి పెట్టుకోవాలి. కడిగి ఒక 10 మినిట్స్ దాకా నానబెట్టుకుంటే తొందరగా మనకు ఉడికిపోతాయి అనేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆల్రెడీ నానిపోయాయండి. నేనైతే పొయ్యి మీద పెట్టేసాను చూడండి. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయాలి. అంటే మనకు పొంగి రాకుండా ఉంటుంది. కొంచెం లైట్గా అయితే నేను మిరప్పొడి వేస్తున్నానండి. కారం పొడి వేస్తున్నాను, చూసి వేసుకోండి కారము. విజిల్ అయితే పెట్టేశానండి నేను. ఇంకా 3-4 విజిల్ వచ్చేంత వరకు మనం ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఇప్పుడు అయితే విజిల్ వచ్చే వరకు మనం చింతపండు నానబెట్టాలి నీళ్ళల్లో. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఏమేమి వేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇవైతే పైన అంతా జిగిరేసి నీ వాటర్తో కడిగి పెట్టాను. ఆల్రెడీ విజిల్ వచ్చేసింది మనకు. ఇప్పుడు నేనైతే పప్పు గుత్తితో బాగా రుద్దేస్తున్నాను, మెత్తంగా అయిపోతాయి కదా అనేసి. చూడండి, బాగా రుద్దేస్తాను. అలా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం బాగా ప్యాలు అనేది మెత్తంగా ఉడికిపోతాయి మనకు. ఇప్పుడు చింతపండు అయితే ఆల్రెడీ పక్కన నానబెట్టాం కదా, 10 మినిట్స్ ఆల్రెడీ నానిపోయింది. దీన్ని బాగా కలుపుకోవాలండి. చింతపండు రసం లా కావాలి కదా మనకు, అందుకు చూడ అలా కలుపుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు తీసేయాలి మనము. ఆ తొక్కంతా తీసేసుకోవాలి. నేనైతే అంతా బాగా కలిపేస్తున్నాను. ఆ తొక్కు అలా నీట్గా అంతా తీసేసుకోవాలి మనము. చింతపండుది చూసి వేసుకోవాలండి, మరి పులుపు ఉంటే ఎక్కువ పులుపు ఉండకూడదు. నేను అంతా తీసేసాను కదా, ఇప్పుడైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా వేసేసి చింతపండు రసం అయితే వేసేసి బాగా కలిపుకోవాలి. అలా తిప్పిన తర్వాత చూడండి బాగా కలిసిపోయింది కదా. కొంచెం ఇప్పుడైతే నేను ఇందులోనే వేసేస్తున్నాను, సాంబార్ పొడి అయితే వేస్తున్నాను చూడండి. అలా వేసిన తర్వాత బాగా కలిపాలి, అంతా కలిసిపోవాలి కదా అనేసి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసి కలిపెట్టేసేయాలి. ముందే వేసుకేస్తున్నాను, వేసుకొని టేస్ట్ చూసుకోవచ్చు మనము కారం ఉప్పు అంతా. ఇప్పుడైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. సన్నగా ఆనియన్స్, క్యారెట్ కూడా కట్ చేశాను, ముల్లంగి, కరివేపాకు కూడా పెట్టుకున్నాను చూడండి. అక్కడ వచ్చేసి మునక్కాయ బాగా కడిగేసి పైన అంతా తోలు కొంచెం లైట్గా తీసేసేయాలి మునక్కాయలకు. చూడండి, ఆల్రెడీ బాగా తీసేసి నీట్గా అయితే పెట్టుకున్నాను. అలా పెట్టుకోవాలి, లైట్గా తీయాలి, మరీ ఎక్కువ తీయకూడదు. పైన టమాటో, పచ్చిమిర్చి నేనైతే 2-3 యాడ్ చేశాను అంతే. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, వేస్తే బాగుంటుంది. సన్నగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి చూడండి, అన్నీ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. 2 యాలకుబుడ్డలు అయితే వేస్తున్నాను, టేస్ట్ వస్తుందనేసి.
మీ 2-3 చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆ రోల్ వచ్చేసి మా సిస్టర్ నాకు పంపించింది, దాని గురించి చెప్దాం అనుకున్నా, నేను మర్చిపోయాను, చెప్పలేదు మీకు, ఇంతవరకు షేర్ చేసుకోలేదు. నాకెంతో ఇష్టం అని రోల్ ఇలా దంచుకుంటే కావాలని మా సిస్టర్ని అడిగింటే తను నా కోసం అయితే పంపించింది. బాగుంది కదా, ఎంతమందికి నచ్చిందో మళ్ళీ కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను తర్వాతకైతే పెట్టేస్తున్నాను. పొయ్యి మీద కడాయి అయితే పెట్టాను, ఆయిల్ వేసాను, 2-3 స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత గింజలు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. 2 ఒట్టిమిరపకాయలు వేసాను చూడండి ఆయిల్లో. ఇప్పుడు వచ్చేసి నేను లైట్గా అల్లం పేస్ట్ వేసాను, ఎందుకంటే టేస్ట్ వస్తుంది, అందులో మనం తినింది కూడా బాగా అరిగిపోతుంది అనేసి కూడా వేసాను, స్మెల్ కూడా బాగా వస్తుంది అనేసి లైట్గా వేసాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేయండి, లేదంటే లేదు వద్దు. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసాను, 2 పచ్చిమిర్చి వేసాను నేను. బాగా కలబెట్టాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ వేసాం కదా, అడగంటకూడదు. అలా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత ఇప్పుడైతే బాగా మగ్గిపోయాయి. ఇంకా నేను అల్లం ఇందాకే అలకబుడ్డలు వేస్తున్నాను చూడండి. అల్లంలో క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. క్యారెట్ కూడా బాగా మగ్గిపోవాలి, అంటే పచ్చివాసన పోయేంత వరకు అన్నీ మనం ఫ్రై చేయాలన్నమాట. ముల్లంగి కూడా యాడ్ చేస్తున్నాను. అంతా అలా వేసుకొని అన్నీ వేసేసుకొని ఫ్రై చేయాలి పచ్చివాసన పోయేంతకు. ఆయిల్లోనే బాగా మగ్గిపోతాయి అన్నమాట. మనము ఆవిరిలోనే అన్నీ వేసేసి అలా గలవెడుతూ ఉండాలి. ఆల్మోస్ట్ మనకు ఆయిల్లోనే మగ్గిపోతాయి, తర్వాత ఈజీగా అయిపోతుంది మనకి. చూడండి అన్నీ కలిసిపోయాయి. ఇప్పుడైతే ఇందులో నేను సాంబార్ ఇదంతా సాంబార్ పొడి అంతా వేసి రెడీ చేసుకున్నాను కదా, సాంబార్ ఇది ఇందులో అయితే వేస్తాను. చూడండి మనకైతే బాగా ఫ్రై అయిపోయాయి. ముందే ఉప్పు అన్నీ చూసి పెట్టుకోవాలి. కాసేపు మూత వేసి పెడదాము, ఎందుకంటే ఫ్రై అవుతాయి కదా అనేసి ఆవిరికంతా ఫ్రై అయిపోతాయి, తొందరగా బాయిల్ అవుతాయి అనేసి. చూడండి చాలా ఆల్మోస్ట్ చాలా మగ్గిపోయాయి కదా, బాగుంది కదా అన్నీ <laughs> ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను, లైట్గా వేసుకోవాలి, టేస్ట్ వస్తుంది బాగుంటుంది అనేసి. బాగా ఫ్రై అయితే అయిపోయాయి.
ఇందులో అయితే ఇప్పుడైతే నేను వేసేస్తున్నానండి, సాంబార్ రసం అయితే వేసేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ వేసేసాను. ఆల్రెడీ నేను పక్కన రైస్ కూడా పెట్టాను, తొందరగా అయిపోయింది. ఆల్మోస్ట్ రైస్ కూడా రెడీ అయిపోయింది, సాంబార్ అయిపోయిందండి. చూడండి, అలా కలిపేసి ఒకసారి అన్నీ మిక్స్ కావాలి కదా అనేసి అలా తిప్పేసి పెట్టేశాను. ఇప్పుడు కొద్దిసేపు మూతేసి పెట్టేస్తే రెడీ అయిపోతుంది. ఓకేనా? చూడండి, ఆల్రెడీ ఉడికిపోయింది, బాగా పొగలు వచ్చేస్తున్నాయి. అలా ఉడుకుతున్నప్పుడు కొంచెం నేనైతే కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే లాస్ట్లో వేస్తాను నేను. స్మెల్ బాగా వస్తుంది, బాగుంటుంది అనేసి, టేస్ట్ కూడా బాగా వస్తుందని నేను ఇంకా దించుతామనంగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టాను. కాసేపు ఉన్నాక చూడండి ఎలా అయిపోయింది, బాగా అయింది. ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి. ఇప్పటికైతే రెడీ అయిపోయింది సాంబారు. ఓకేనా? మునక్కాయ సాంబార్ చూడండి ఎంత టేస్టీగా, ఎంత కలర్గా, ఎంత బాగా రెడీ అయిపోయిందో కదా. ఇలా ఆయిల్ బాగా వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, నాకైతే కన్నా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను రైస్లో పెట్టుకొని సర్వ్ చేస్తాను, ఒకసారి టేస్ట్ చేస్తాను. రైస్ పెట్టుకున్నాను, వేడి వేడిగా ఉంది. సాంబార్ కూడా పోస్తున్నాను. సాంబార్ అయితే నాకైతే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టమో లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా కాలిపోతుంది, వేడివేడిగా ఉంది కదా, అందుకు వేడివేడిగా టేస్ట్ చేయాలంటే కష్టం, కానీ నేను చేసి చూపిస్తున్నాను. బాగా కాలిపోతుంది రైసు సాంబార్ రెండు వేడిగానే కదా, అందుకు చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాగుందండి, నాకైతే నచ్చింది. రైస్లోకి అప్పుడప్పుడు ఇలా మేమైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం రైస్లోకి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఎంతమందికి ఇష్టమో నేను చేసిన సాంబార్ లైక్ చేయండి. ఓకేనా? బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి.